హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇక 3వ తారీఖు నుంచి మనకి ఆశ్వీజ మాసం స్టార్ట్ అవుతుంది. అండ్ దేవీ నవరాత్రులు మొదటి రోజు. సో దేవీ నవరాత్రుల్లో కూడా సెంటిమెంట్గా అందులోనూ విజయదశమి నుంచి, అంటే మనకి ఇక్కడ థర్డ్ వచ్చి పాడ్యమి గడియలు ఉంటాయి కాబట్టి దీన్ని వదిలేసి 4th నుంచి 11th 12th వరకు కూడా గోల్డ్ కొన్ని రోజుల్లో తీసుకుంటూ ఉంటారు. సెంటిమెంట్గా వారి దయా అనుగ్రహంగా భావిస్తారు కాబట్టి ఈ రోజుల్లో కూడా గోల్డ్ కొంటూ ఉంటారు. మనకి విశేషంగా ఈ మంత్లో అక్టోబర్ మాసంలో 24th గురు పుష్యమి వస్తుంది. సో భారీగా నగలు కొనాలి అనుకుంటున్న వాళ్ళు, అంటే సంవత్సరంలో ఒకసారి మాత్రమే కొంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఫస్ట్ టైం గోల్డ్ పైన ఇన్వెస్ట్మెంట్ వెయ్యాలి అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ మేము గోల్డ్ కొనే అనుగ్రహం రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా గురువారంతో కలిసి వచ్చిన పుష్యమి నక్షత్రం రోజు కొనుక్కోవచ్చు. సో దీనికి అక్టోబర్లో గురు పుష్యమి గురించి కూడా ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అది ఎక్కువ లాంగ్ ఉంది, అంతకుముందే మేము పండగ లోపలే తీసుకోవాలి. అండ్ మనకి మంగళసూత్రాలకు సంబంధించినవి, వివాహాలకు సంబంధించినవి అలాంటివి గురు పుష్యంలో కొనకూడదు కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా, అంటే ఆ టైపు నగలు కొనాలి అనుకునే వాళ్ళు ఏ ఏ రోజులలో కొనుక్కోవచ్చు అనేది ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను. ఓకేనా? సో మీకు ఇక్కడ రెండు ముహూర్తాలు చెప్తున్నాను. విజయదశమి 12th వచ్చింది. ఇక్కడ వచ్చి మనము 12th శనివారంతో వచ్చింది. సో శనివారం అండ్ ఆదివారం మరీ అంత శ్రేష్టమేం కాదు గోల్డ్కి. సో కాకపోతే మనకి ఇది విజయదశమిలో విజయ ముహూర్తంలో కొన్ని పనులు స్టార్ట్ చేసినా, కొన్ని బిజినెస్లో స్టార్ట్ చేసినా కూడా అందులో విజయాన్ని సాధిస్తాము అనేది శాస్త్రం. సో దాన్ని కూడా విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది అనేది కూడా వీడియో షేర్ చేయబోతున్నాను ఇప్పుడు. అంటే మీకు 3 ముహూర్తాల గురించి చెప్తున్నాను. గోల్డ్ ఎప్పుడు కొనుక్కోవాలి, మంగళసూత్రాలకు సంబంధించిన గోల్డ్ ఎప్పుడు కొనుక్కోవాలి, అలాగే ఈ మంత్లో మనకి గురు పుష్యమి ఆల్రెడీ చెప్పేశాము. అండ్ విజయదశమిలో విజయ ముహూర్తం ఎప్పుడు అనేది కూడా టైమింగ్ అనేది చెప్తున్నాను. ఒక మనం మెయిన్ ముహూర్తంలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaaschannel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaaschannel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 4th, 7th, 9th, 11th, 12th. So ఈ రోజుల్లో ఎప్పుడైనా కూడా శుభముహూర్తాలు ఉన్నాయి. సో కాకపోతే నేను 4th and 11th మాత్రం చెప్తున్నాను. సో అవి రెండు కూడా మనకి ఫ్రైడేతో కలిసి వచ్చింది. ఇంకొన్ని మనకి అష్టమి గడియలు మిక్స్ అయి ఉంటాయి, ఇంకొన్ని నక్షత్రాలు బాగోకుంటాయి. అందుకే అవన్నీ చెప్పకుండా డైరెక్ట్ 4th, 11th, 12th పండుగ రోజున విజయ ముహూర్తం చెప్తున్నాను. ఇంకా మనకి 4thన శుక్రవారంతో కలిసి వస్తుంది. అండ్ 4th ఇక్కడ చూస్తున్నారు కదా, సో విధియ శుక్రవారం విధియాతో కలిసి వస్తుంది. మనకి పంచాంగంలో టైమింగ్స్ ఇంకా మారింటాయి. సో 4thన అంటే 4వ తారీఖు, అక్టోబర్ 4వ తారీఖు శుక్రవారం రోజున బ్రహ్మ ముహూర్తం 4 గంటల 24 నిమిషాలు AM నుంచి 5 గంటల 12 నిమిషాలు AM వరకు మనకి బ్రాహ్మీయ ముహూర్తం. సో సంవత్సరానికంతా కలిపి నవరాత్రులు ఈ ఆశ్వీజ మాసం బ్రాహ్మీయ ముహూర్తం. సో బ్రాహ్మీయ ముహూర్తంలో దీపారాధన చేస్తే చాలా చాలా అఖండ రాజయోగం కలుగుతుంది అని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే ఈ నవరాత్రులలో చాలామంది అఖండ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు కదా. అభిజిత్ ముహూర్తం 11 గంటల 35 నిమిషాల నుంచి 12 గంటల 23 నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. సో ఈ ముహూర్తంలో అయినా కొనుక్కోవచ్చు. ఇక అమృతకాలం 11 గంటల 24 నిమిషాల నుంచి 1 గంట 13 నిమిషాల వరకు అమృతకాలం ఉంటుంది. ఇక విజయ ముహూర్తం 1 గంట, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు ఈ రోజును కూడా చేసుకోవచ్చు. 1 గంట 59 నిమిషాల నుంచి, అంటే 2 గంటలు అనుకోండి, 2 గంటల 47 నిమిషాల వరకు విజయ ముహూర్తం. ఇది ఇంపార్టెంట్ వర్క్ ఏదైనా, అలాగే ఇంపార్టెంట్ సంబంధించిన బిజినెస్ వ్యవహారాలు స్టార్ట్ చేయడానికి అన్నిటికీ కూడా విజయ ముహూర్తం అనేది చాలా చాలా శుభప్రదం. ఇక 11thను కూడా మనకి ఫ్రైడేతో కలిసి వచ్చింది. ఇక్కడ మనకి 11th వచ్చి అష్టమి గడియలు 12 గంటల 6 నిమిషాల వరకు అష్టమి గడియలు ఉంటుంది. తర్వాత మధ్యాహ్న సమయంలో మనకి నవమి గడియలు అనేది స్టార్ట్ అవుతుంది. సో కొంతమందికి అష్టమి సెంటిమెంట్గా ఉంటుంది కదా, అలా ఏం లేదండి. అష్టమి నవమి అనేది కొన్ని రోజులలో యూస్ చేయకూడదు, అంతేగాని ఈ వీటిలో మనం గోల్డ్ కొనకూడదు అనేది ఎక్కడా లేదు. ఇక్కడ వచ్చి మీకు డైరెక్ట్ విజయ ముహూర్తం చెప్తున్నాను, ఓకేనా? సో ఫ్రైడే 11thన ఫ్రైడే రోజున, అంటే మనకి ఆ రోజు దుర్గాష్టమి, మార్నింగ్ టైంలో దుర్గాష్టమి ఉంటుంది, ఈవినింగ్ టైంలో మహానవమి ఫెస్టివల్ ఉంటుంది. ఆ రోజున కూడా మనం కొనుక్కోవచ్చు మధ్యాహ్న సమయంలో. ఇంకా మనకి ఈవినింగ్ మార్నింగ్ అంతా కూడా పూజల హడావిడిలో ఉంటాం కాబట్టి సెంటిమెంట్గా కొనుక్కునే వాళ్ళందరూ కూడా మనకి, ఎందుకు అంటే దశమి అనేది ఇంకా శ్రేష్టం, కాకపోతే మనకి దశమి శనివారంతో వచ్చింది కాబట్టి గోల్డ్కు మరీ అంత శ్రేష్టమేం కాదు.
శుక్రవారమే బెటర్. శనివారంతో పోల్చుకుంటే శుక్రవారం బెటర్, శుక్రవారంతో పోల్చుకుంటే గురువారం బెటర్. సో గురువారమే కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా 24thన కొనుక్కోండి. గురు పుష్య యోగంతో వచ్చింది కాబట్టి అమృత సిద్ధి యోగం రెండు యోగాలతో కలిసి వచ్చింది ఆ రోజున. లేదు మాకు అర్జెంటుగా ఉంది, పైగా పుష్యమి నక్షత్రంలో మాంగళ్యానికి సంబంధించినవి కొనుక్కోకూడదు కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రులలో కొనుక్కోవడానికి ట్రై చేయండి ఈ ముహూర్తాలలో. ఓకేనా? సో ఇక్కడ విజయ ముహూర్తం 1:56 నుంచి 2:44 వరకు విజయ ముహూర్తం మధ్యాహ్న సమయంలో వచ్చింది. చక్కటి ముహూర్తం. శుక్రవారము మహానవమి పండగ మధ్యాహ్న వేళలో చక్కగా కొనుక్కోండి. అండ్ మనకి ఈ రోజున సర్వార్థ సిద్ధి యోగం కూడా కలిసి వచ్చింది. 11thన ఫ్రైడే రోజున అర్లీ మార్నింగ్ 5:25 నుంచి నెక్స్ట్ డే 12thన అంటే విజయదశమి రోజున 6 గంటల వరకు కూడా మార్నింగ్ అంతవరకు కూడా సర్వార్థ సిద్ధి యోగం అనేది కలిసి ఉంది. సో ఫ్రైడే కంప్లీట్గా మనకి సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది. మహానవమి గడియలు ఈ గడియలకి స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి విజయ ముహూర్తం, పైగా నవరాత్రులు అద్భుతమైన ముహూర్తం. చక్కగా ఎవరెవరు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ గడియల్లో కొనుక్కోవచ్చు. ఇంకా విజయదశమి గడియల్లో శనివారం కాబట్టి ఆ రోజు గోల్డ్కి అంత ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వకండి. ఇంకా లేదు మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా చాలా శుభముహూర్తం. విజయదశమి ప్లస్ విజయ ముహూర్తం రెండు కూడా మిక్స్ అయ్యి వస్తుంది. 12thన శనివారం రోజు కూడా 11thన వచ్చినట్టే ముహూర్తం మనకి ఈ టైమింగే వచ్చింది. 1:56 నుంచి 2:44 వరకు విజయ ముహూర్తం. సేమ్ మనకి శుక్రవారం రోజున ఏ టైమింగ్లో ఉంటుందో శనివారం రోజున కూడా అదే టైమింగ్లో వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.